నెల్లూరు స్టోన్ హౌస్ పేటలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆత్మాహుతి దినోత్సవాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించడం సంతోషదాయకమని ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం అన్నారు. మంగళవారం అగ్నిప్రవేశ మహోత్సవాన్ని పురస్కరించుకుని 102 గోత్రికలతో రంగనాయకుల స్వామి దేవస్థానం నుండి పెన్నానీటితో కలశాలను తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. యాగశాలలో యాగంలో భక్తులు పాల్గొనడం జరిగింది. అమ్మవారికి సుహాసిని పూజ నిర్వహించారు. ఈ మహత్కార్యానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేశారన్నారు. సుమారు 30 మంది గోత్రికులు అగ్నిగుండం చేసి దర్శించుకున్నారన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. ఈరోజు ఉదయాన 102 గోత్రికలతోటి రంగనాయకుల స్వామి దేవస్థానం నుంచి కలశాలతో తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. తదుపరి ఈ అమ్మవారికి అందరికీ కూడా ఇవాళ యోగశాలలో యోగాలో అందరూ కూడా పాల్గొన్నారు యాగశాలలో. అట్లాగే 4:30 గంటకి అమ్మవారికి సుహాసిని పూజ, శ్రీ కన్యకి పూజ చేయడం కూడా జరిగింది. అట్లాగే ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈరోజు అధికారికంగా ఈ దేవస్థానాన్ని సందర్శించడం జరిగింది. ఎందుకంటే ఆత్మాహుతి దినోత్సవాన్ని రాష్ట్ర పండుగగా నిర్ణయించడం, అందువల్ల రామనారాయణ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది. అట్లానే సుమారు ఒక 30 మంది మన గోత్రీకులు ఈ యొక్క అగ్నిగుండం కూడా చేసి అమ్మవారికి దర్శించుకోవడం జరిగింది. ఈరోజు అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా దిగ్విజయంగా జరిగాయి. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. జై వాసవి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.